విశాఖలోని హెచ్పిసిఎల్ విస్తరణ పనులు జరుగుతున్న ప్లాంట్లో గ్యాస్ లీక్ అయింది. దీంతో కార్మికులు పరుగులు పెట్టారు. అయితే ప్రమాదమేమీ లేదని, పరిస్థితి అదుపులో ఉందని పోలీసు అధికారులు చెబుతున్నారు. ఈ ప్రమాదంలో ఇద్దరు కార్మికులు గాయపడ్డారని వార్తలు వస్తున్నాయి.
హెచ్పిసిఎల్ రఫ్ గేట్ వద్ద అనుకోకుండా గ్యాసు బరస్ట్ అవడం అనేది జరిగింది. దానివల్ల ఇద్దరు అక్కడ ఉండేటువంటి కార్మికులకి ఇంజూరీ అయింది అనేటువంటిది తెలుస్తుంది. అది ఎవరు ఏటనేది ఇంకా గోప్యంగానే ఉంది, అది మనకు తెలియట్లేదు. అయితే అక్కడ మనం కనుక్కున్న వివరాల ప్రకారం కానీ ఈ ప్లాంట్ రన్ అవుతుండగా అధికారులు అక్కడ ఉండేటువంటి సిబ్బంది కానీ లేకపోతే అక్కడ ఉండేటువంటి సైట్ ఇన్ఛార్జీలు కానీ వాళ్ళందరూ ఆ సమక్షంలోనే తప్ప అది రిలీజ్ చేయకూడదు. ఆల్రెడీగా షట్ డౌన్లో రన్నింగ్ అవుతున్నటువంటి ప్లాంట్ అది. ఇది దీని గుండగా కార్మికులందరూ కూడా అటువైపు రఫ్ చివరి గేట్ వరకు కార్మికులందరూ ఇదే తోవలో వెళ్ళవలసి వస్తుంది. ఆ చివరి గేటు మూసేయడం వల్ల అది అక్కడ చెత్త చెదారం ఉండడం వల్ల ఆ గేటు మూసేయడం మొత్తం కాంట్రాక్ట్ కార్మికులందరూ కూడా ఇదే ప్రాంతం నుంచి వెళ్తూ ఉన్నారు. అయితే ఇది అనుకోకుండా ఒకసారి గ్యాసు ఇంకది పని కాకముందే దానంతట అది లీక్ అయింది కాబట్టి అది అక్కడ ఉండేటువంటి వాళ్ళకే జరిగింది. అదే లేకుండా పనిలో వీళ్ళందరూ సర్దుకునేటప్పుడు కానీ అది బరస్ట్ అయ్యి అది ఏమైనా ఫైర్ అయినట్టయితే కార్మికులందరికీ అనేక మంది కార్మికులు చనిపోవడానికి అనేటువంటిది ఉంది. కాబట్టి ఇది హెచ్పిసిఎల్ యాజమాన్యం అనొచ్చు, లేకపోతే అక్కడ పనిచేస్తున్నటువంటి వాళ్ళు ఇది భద్రతా చర్యలు తీసుకోవాలి, లేకపోతే ప్రాణాలకి నష్టం జరిగేటువంటి ఉంది. కాబట్టి ఇటువంటి చాలా ఇంపార్టెంట్ అయినటువంటి ఈ గ్యాస్ కానీ పెట్రోలియం కానీ ఇటువంటి దగ్గర భద్రత పాటించాలి, కార్మికులకు ప్రాణాలకి రక్షణ కల్పించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాము. ఇది ఈరోజు ఇప్పుడు జరిగినటువంటి సంఘటనలో కార్మికులందరూ కూడా భయభ్రాంతాలతో పరుగులు చేస్తూ ఉన్నారు. ఇక్కడికి వచ్చి కనుక్కుంటే ఏమి ఇంజ్యూరీ అయింత ఇద్దరికి దెబ్బలు తగిలాయి తప్ప ఇంకేం అవ్వలేదు అనేటువంటిది చెప్తున్నారు. ఏదనేది పూర్తి వివరాలు ఇంకా మేము కూడా సిఐటియుగా మేము పరిశీలన చేసి దాని మీద ఏంటనేది కూడా హెచ్పిసిఎల్ యాజమాన్యం కూడా మేము తెలియజేస్తాం. కాబట్టి ఇటువంటి భద్రతా చర్యలు లేకుండా ఆటోమేటిక్గా గ్యాస్ లీక్ అయిపోయిందంటే అక్కడ కారణాలు ఏంటనేది కూడా అధికారులు వెంటనే దాని మీద చర్యలు తీసుకొని అధికారులు వెంటనే దాన్ని వెంటనే అరికట్టి ప్రమాదాలు మళ్ళీ ఇంకా జరగకుండా, ఇప్పుడు జరిగేటువంటి ప్రమాదాలు జరగకుండా చూడాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇది చాలా గతంలో హెచ్పిసిఎల్ ఫైర్ అయినా లేకపోతే ఏదైనా చాలా భయాందోళనతో ఇక్కడ ఉండేటువంటి చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉండేటువంటి ప్రజలందరూ కూడా చాలా భయాందోళనతో ఉన్నారు. ఇటువంటిది సంఘటనలు జరగకుండా చూడాలని చెప్పేసి మేము ఇటు హెచ్పిసిఎల్ యాజమాన్యానికి విజ్ఞప్తి చేస్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం. ఇది తర్వాత జరిగే పరిణామాలకు బాధ్యత వహించవలసింది కూడా తెలియజేస్తా ఉన్నాం.
రోజు మా మల్కాపురం లిమిట్స్లో ఉన్న హెచ్పిసిఎల్ కంపెనీలో సుమారు ఉదయం 9 గంటలకి పైప్ లైను ఏదైతే గ్యాస్ పైప్ లైను బ్లాస్ట్ అయిందని చెప్పేసి బయటకు ఒక సమాచారం రావడం జరిగింది. వెంటనే సంబంధిత అధికారులు ప్లస్ పోలీసు వారు అందరం కూడా అక్కడికి రీచ్ అయ్యాము. అప్పటికే అక్కడ టెక్నీషియన్స్, సేఫ్టీ వాళ్ళు అందరూ కూడా రెస్క్యూ చేస్తున్నారు. అక్కడ ఏం జరిగిందని మనం ఆ ప్లేస్కి వెళ్ళి పరిశీలించగా అక్కడ మన రఫ గేట్ దగ్గర నుండి గ్యాస్ క్యారీ చేసే హైడ్రోజన్ క్యారీ చేసే ఒక పైప్ లైన్ ఉంటుంది. అక్కడ కంప్రెసర్ ఉంటుంది. ఆ కంప్రెసర్ దగ్గర నుండి లెవెల్ ట్రాన్స్మిటర్ అని చెప్పేసి ఒక పాయింట్ ఉంటుంది. ఆ పాయింట్ దగ్గర హైడ్రోజన్ లీక్ అయింది. అది కూడా ఆ పైపు కెపాసిటీ కూడా హాఫ్ ఇంచ్ అన్నమాట. హాఫ్ ఇంచ్ లెవెల్ ఉన్న ఆ పైపు నుండి హైడ్రోజన్ ఏదైతే క్యారీ అవుతుందో అక్కడ లీక్ అయింది హైడ్రోజన్. వెంటనే వీళ్ళందరూ రెస్క్యూ చేసి దాన్ని కంట్రోల్లోకి తీసుకురావడం జరిగింది. అక్కడ ఆ సమయంలో ఎటువంటి వర్కర్స్ కూడా పనిచేయటం లేదు. అది ఓన్లీ ఒక మెకానికల్గా పనిచేసే పైప్ లైన్ ఉంటుంది తప్ప అక్కడ ఎవరు వర్కర్స్ పనిచేయరు. ఎప్పుడైనా ఏదైనా గ్యాస్ లీక్ అయితే ఆ టైంకి వెళ్తారు, దాన్ని రెక్టిఫై చేస్తూ ఉంటారు. ఆ సమయంలో కూడా గ్యాస్ లీక్ అయింది. ఈ ఎక్స్పర్ట్స్ ఎవరైతే ఉన్నారో దాన్ని వెళ్ళి రెస్క్యూ చేసి అంతా కంట్రోల్లోకి తీసుకురావడం జరిగింది. ఈ సంఘటనలో ఏ సిబ్బందికి కూడా ఎవరికి కూడా ఎటువంటి గాయాలు జరగలేదు. ఏవైనా రూమర్స్ ఉంటే అవన్నీ కూడా ఇంతటితో బంద్ చేయొచ్చు.
ప్రస్తుతం ఎలా ఉంది సార్? ఇప్పుడు ఎలా ఉంది సార్? ప్రస్తుతం ఎలా ఉంది?
ప్రస్తుతానికి ఎలా ఉంది?
ఇప్పుడు పరిస్థితి అంతా అండర్ కంట్రోల్. ఏది కూడా ఫైర్ అనేది కనబడటం లేదు. ఏదైతే ఆ చివరి వరకు అది సేఫ్టీ నామ్స్ మెయింటైన్ చేయాలో ఆ మెయింటైన్ చేయడం కోసం అక్కడ ఉంటుంది తప్ప ఇప్పుడు ఎటువంటి సమస్య కూడా అక్కడ లేదు. అంతా కంట్రోల్లోకి తీసుకొని వచ్చారు.
ఎందుకు సార్ హడావిడిగా పరుగులు తీశారు? ఎందుకు హడావిడిగా?
ఎక్కడైనా పైపు నుండి, గ్యాస్ పైపు నుండి, మన ఇంట్లోనైనా సరే గ్యాస్ పైపు నుండి ఫైర్ వస్తుందంటే భయంతో అందరూ పరిగెడతారు. అదేవిధంగా అక్కడ ఫైర్ వచ్చింది గ్యాస్ పైపు నుండి, భయాందోళనతో అందరూ పరిగెడతారు. కానీ
ఎంతవరకు వచ్చింది సార్ ఫైర్? పెద్ద వచ్చిందా?
పెద్ద అంటే క్వాంటిటీ మనం చూపించలేము కదా.
జనరలైజ్గా
ఒక హాఫ్ ఇంచ్ పైపు నుండి వచ్చిన హైడ్రోజన్ నుండి వచ్చిన అది గ్యాస్ ఫైర్ యాక్సిడెంట్. అందువల్ల దాన్ని అందరూ కంట్రోల్ తీసుకొచ్చారు.
పరిస్థితి ఎలా ఉంది సార్? ఇప్పుడు ఎలా ఉంది సార్?
ఎట్ ప్రెజెంట్ ఫైర్ అన్నది లేదు.
అంబులెన్స్.